నేను చదువుకునేటప్పుడు మరి ఇట్లాంటి మెంటర్స్ ఎవరు రాలేదు. ఎలాంటి మెంటర్ లేకపోయినా మా తల్లిదండ్రులను చూసినప్పుడు అలాంటి ప్రోత్సాహం నాకు లభించేది. Sevak Kumar గారి అద్భుతమైన మాటలు విన్న తర్వాత తను చెప్తున్నటువంటి మాటలు కానీ వింటుంటే నిజంగా అలాగే అత్తుకొని పోయి నేను కూడా అందులో మంత్రముగ్ధులు అంటారు కదా, అట్లా మునిగిపోయి ఉన్నాము. ఇక్కడ స్కూల్ యాజమాన్యం, హెచ్ఎం గారికి, అలాగే మిగిలిన వాళ్ళందరికీ కూడా, అలాగే ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినటువంటి పెంటయ్య గారు, ఈ ప్రోగ్రామ్కి మెంటర్గా అలాగే వక్తగా విచ్చేసినటువంటి Sevak Kumar గారికి ప్రత్యేకంగా అభినందనలు. Sevak Kumar గారి అద్భుతమైన మాటలు విన్న తర్వాత మేము అప్పుడప్పుడు వెళ్ళి మాట్లాడుతుంటాం కదా, ఇవి చాలా తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే అంత గొప్పగా స్పీచ్ చేయడం కుదరదు మనతోని. నిజానికి కూడా అన్నట్టుగా ఇంత టైం స్పెండ్ చేయడం కానీ, ఇంత టైం స్పెండ్ చేయాలని కూడా ఎప్పుడూ అనిపించదు. కానీ కూర్చున్న తర్వాత ఇక్కడ తను ప్రదర్శిస్తున్నటువంటి వీడియోస్ కానీ, తను చెప్తున్నటువంటి మాటలు కానీ వింటుంటే నిజంగా అలాగే అత్తుకొని పోయి నేను కూడా అందులో మంత్రముగ్ధులు అంటారు కదా, అట్లా మునిగిపోయి ఉన్నాము. చాలామంది కళ్ళలో చూస్తున్న పాపం కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి పెద్దవాళ్ళలో కూడా. ఇక్కడ నుంచి వీడియోస్ని డ్రోన్తో చూస్తుంటే పాపం అమ్మాయిలు అందరూ ఏడుస్తూ ఉన్నారు. ఆ Sevak Kumar గారికి విజ్ఞప్తి ఏంటంటే, ఇంకొకసారి చెప్పేటప్పుడు మధ్యలో మధ్యలో నవ్విస్తుండండి. మధ్యలో ముందు నవ్వించిండు, తర్వాత ఏడిపించిండు. నేను కూడా ఏమంటున్నా అంటే మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు నవ్విస్తూ ఉండండి. నెక్స్ట్ టైం దాన్ని మధ్యలో మధ్యలో ఇంక్లూడ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఆఫ్టర్ 10 మినిట్స్ అందరు నవ్వుకోవచ్చట. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు గుర్తు చేసుకునేది ఏంటంటే, నేను కూడా 10th class వరకు ఇట్లాంటి ఒక మారుమూల పల్లెటూరులో ఉన్నటువంటి స్కూల్లోనే చదువుకున్నాను. సేమ్ ZPHS స్కూల్లో చదువుకున్నా. పేరు కూడా చెప్తాను, సూరారం అని ఉంటుంది, ఇక్కడ చిన్న శంకరంపేట మండలం, మెదక్ డిస్టిక్లో ఉంటుంది. 10th class అక్కడే చదువుకున్నాను. నేను చదువుకునేటప్పుడు మరి ఇట్లాంటి మెంటర్స్ ఎవరు రాలేదు. కానీ గొప్పగా చెప్పుకోవచ్చు. ఇంతకుముందు తల్లిదండ్రుల గురించి గొప్పగా చెప్పినాడు కదా, నాకు ఎలాంటి మెంటర్ లేకపోయినా మా తల్లిదండ్రులను చూసినప్పుడు అలాంటి ప్రోత్సాహం నాకు లభించేది. వాళ్ళు ఉండేటువంటి స్థితిని చూస్తున్నప్పుడు, వాళ్ళు మన మీద చూపేటటువంటి ఈ ప్రేమను చూస్తున్నప్పుడు అనిపించేది, అరే నా మీద నేను కూడా అదే చిన్నగా అందరిలో పెద్ద గొప్పగా ఏం లేదు. మా దగ్గర కూడా ఇప్పటికీ స్టిల్ మా అమ్మ నాన్న ఇద్దరు కూడా వ్యవసాయం చేస్తూనే ఉంటారు. వాళ్ళు వ్యవసాయం చేస్తూ మనల్ని చదివిపిస్తున్నప్పుడు మా ఊర్లో కూడా హై స్కూల్ లేదు. నన్ను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వెళ్ళి చదువుకోవాల్సి వచ్చింది. దానికి యాక్సెప్ట్ చేస్తూ నన్ను చదువుకోవడానికి అవకాశం ఇచ్చి అవకాశం కల్పించినప్పుడు అనిపించేది, అరే ఇంత దూరం నన్ను దూరం తీసుకెళ్ళి చదివించాల్సిన అవసరం లేదు కదా అనిపించేది. వాళ్ళని చూస్తున్నప్పుడు అనిపించేది, అరే నేను కూడా చేదోడు వాదోడుగా ఉండి నేను ఎందుకు వ్యవసాయం చేయొద్దు, నేను కూడా మా నాన్నతో పాటు పొలానికి పోవద్దు అనిపించేది. సమ్మర్ హాలిడేస్లో వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు కొంత మా అమ్మ పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళేది. వెళ్ళినప్పుడు మా అమ్మకు సాయం చేయడానికి నేనేదో సాయం చేస్తుంటే మా అమ్మ కొద్దిసేపు మధ్యలో ఆపేసి కూర్చొని, అరే నువ్వు చదువుకోవాలి, నువ్వు నాతో పాటు వ్యవసాయం చేసుకుంటే నువ్వు మళ్ళీ ఇదే వ్యవసాయానికి రావాల్సి వస్తుంది, నేను చేస్తా, నువ్వు కూర్చో చూడు, సరే ఎట్లా చేస్తానని చూడు తప్ప ఇది దీన్ని ఎంచుకోకు, నువ్వు చదువుకోవాలి, చదువుకొని పెద్ద కావాలి. అంటే ఆ వర్డింగ్స్లో మనకు ఇన్నర్ మీనింగ్ ఏంటంటే నువ్వు నాలాగే కష్టపడి ఇదే వ్యవసాయం కాదు, నువ్వు చదువుకోవాలి, చదువుకొని పెద్ద చదువులు చదువుకొని ఒక ఉద్యోగం సంపాదించాలనే రీతిలో చెప్పేది. అయినా కానీ కొంచెం చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు అనిపించేది, అరే మనం ఎందుకు మంచిగా చదువుకోవద్దు, మంచి ఉద్యోగం తెచ్చుకోవద్దని. ఆ స్పిరిట్ అనేది సేమ్ మా టీచర్స్ కూడా సేమ్ అట్లాగే టీచ్ చేసేది. కొంచెం ఉన్నంతలో కొంత బాగా చదివేది కాబట్టి కొంత కేర్ తీసుకొని చదివించేది. ఇప్పుడు ఈ స్పీచెస్ అంతా విన్న తర్వాత ఒక్కసారి మెమరైజ్ చేసుకుంటే ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి ప్రైమరీ సెక్షన్ నుంచి కానీ హై స్కూల్ వరకు ఎవరైతే టీచర్స్ అందరూ ఒకసారి అట్లా కళ్ళలోకి వచ్చినారు. మీరు కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు విలువ తెలియదు. మనం ఇక్కడ వెళ్ళిన తర్వాత కొంతమంది చదువు ఆపేయడం, కొంతమంది మంచిగా చదవడం చేసి ఏం చేసినా సరే మన తల్లిదండ్రులు ఎవరైతే మన అన్ని కష్టాలు పడి మనల్ని ఇంతకుముందు పిల్లలు పాపం చెప్తున్నారు లేకుండా కూడా మనల్ని అప్పు చేసి మన టూరుకు పంపించినారు, ఇట్లాంటివన్నీ ఇవన్నీ అన్నీ అయిపోయిన తర్వాత గుర్తు చేసుకోవద్దు. ఇప్పటి నుంచే అంటే ఇప్పుడు ఉన్న దశలోనే మన పేరెంట్స్ కానీ మన టీచర్స్ కానీ మిగిలిన వాళ్ళందరూ మన చుట్టూ ఉన్న సొసైటీ మన కోసం ఎంత కష్టపడుతున్నారు ఇవన్నీ మెమరైజ్ చేసుకొని ప్రతి చిన్నదాన్ని కూడా ఆస్వాదిస్తూ ప్రతి చిన్నదానికి బాధపడాల్సిన అవసరం లేదు, స్పోర్టివ్గా తీసుకొని ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈ స్టేజ్ మీదకి నన్ను పిలిచి అన్ని మెమరీస్ని నాకు ముందుకు తీసుకొచ్చినందుకు ముందుకు Sevak Kumar గారికి, ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినటువంటి పెంటయ్య గారికి, అలాగే ఈ ఆర్గనైజ్ ఇంత మంచిగా ఇంత గ్రాండ్గా ఎక్కడ నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. ఎప్పుడైనా చేసి ఏంటంటే ఇప్పుడు ఆ కారిడార్లో కూర్చోబెట్టడము, లేదంటే గ్రౌండ్లో చల్లబడ తర్వాత కూర్చోబెట్టడము, అట్లా కాకుండా అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి వేరే స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి టీచర్స్ని అందరినీ ఒక దగ్గర చేర్చి చాలా మోటివేటెడ్గా ఉందండి. ఏదో ఊరికే చెప్పిపోయేటట్టుగా కాకుండా అందరినీ మోటివేట్ చేసే విధంగా ఉంది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఫర్దర్గా చాలా స్కూల్స్కి అందించాలని చెప్పి ఆర్గనైజ్ చేయాలని చెప్పి పెంటయ్య గారికి సేమ్ వక్తగా Sevak Kumar గారు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను. Thank you.